నరకం ఎక్కడ ఉంది? దాని పరిస్థితి ఏమిటి? పాతాళం అంటే ఏమిటి? పరదైసు ఎక్కడ ఉంది? చనిపోతే మన ఆత్మ ఏమవుతుంది? తీర్పు ఎవరు తీరుస్తారు? ఈ ప్రశ్నలకు సమాధానాలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. ఆసక్తికరమైన ఈ విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. ప్రభువైన యేసు క్రీస్తు వారి నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనము నరకం ఎక్కడ ఉంది, దాని యొక్క పరిస్థితి ఏమిటి అనే విషయంపై పరిశుద్ధ గ్రంథం నుండి ఈ విషయాన్ని గురించి ధ్యానం చేద్దాం. ప్రసంగి గ్రంథకర్త అయిన సొలొమోను గారు ఒక మాట అంటాడు, సుగంధ తైలం కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు, విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవుట మేలు. ఏలయనగా మరణము అందరికీ వచ్చును గనక బ్రతుకువారు దానిని మనసున పెట్టుదురు. ఒక మనిషి చనిపోయిన తర్వాత ఈ లోకాన్ని వదిలి మరొక లోకానికి వెళ్లాల్సి వస్తుంది. దానికి నరకమని, పరదైసు అనే పేర్లతో మనం పిలుస్తూ ఉంటాం. చదువుకున్న లేఖన భాగంలో సొలొమోను గారు ఒకరి జన్మదినం కంటే మరణదినమే మేలని చెబుతా ఉన్నాడు. అలాగే సామెతలు పదిహేనవ అధ్యాయము ఇరవై నాలుగవ సామెతలో క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకొనును అని కూడా మాట్లాడుతూ ఉన్నాడు. కిందనున్న పాతాళం అంటే ఏమిటి? పరమునకు పోవు మార్గము, జీవ మార్గము అంటే ఏమిటి? ఇంతకీ పాతాళ లోకం ఎక్కడ ఉంది? అసలు పాతాళము అంటే ఏమిటి? ఈ విషయాన్ని గురించి ఇంకా లోతుగా ఆలోచిద్దాం. యోబు గ్రంథంలో దీని విషయం గురించి ఒక మాట రాయబడి ఉంది, అదేంటో చూద్దాం. వారు శ్రేయస్సు కలిగి తమ దినములు గడుపుదురు, ఒక్క క్షణములోనే పాతాళ లోకానికి దిగుదురు. యోబు గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము పదమూడవ వాక్యంలో ఈ మాట మనకు కనిపిస్తా ఉంటుంది. మనిషి చనిపోయిన తర్వాత జీవిత ప్రయాణం ముగించుకొని ఒక్క క్షణంలోనే ఆత్మ పాతాళ లోకానికి వెళుతుందని ఈ వాక్యము తేటగా సెలవిస్తుంది. ఇంతకీ పాతాళ లోకానికి ఎవరు వెళ్తారు? అందరూనా? ఈ విషయం మీకు తెలియాలంటే మొదట పాతాళ లోకం గురించి పూర్తిగా తెలవాలి. పాతాళ లోకంలో మూడు భాగాలు. ఒకటి నెమ్మది పొందే స్థలము, రెండవది వేదన కలిగించు స్థలము, మూడవది అగాధము. దీనిని బైబిల్ గ్రంథంలో మహా అగాధము అని ప్రస్తావించడం జరిగింది. ఈ మహా అగాధాన్నే నరకము అని అంటాం. పాతాళ లోకంలో ఈ మూడు భాగాలు ఉంటాయి. నెమ్మది పొందే స్థలం అంటే ఏమిటి అని అంటే అది పరదైసు. పరదైసు పరలోకంలో లేదు, పాతాళ లోకంలో ఒక భాగము. ఉదాహరణగా మీకు చెప్పాలంటే ప్రవక్త అయిన సమూయేలు గారు కూడా ఒక ప్రణాళిక పూర్వకంగా దేవుడు సెలవిచ్చిన రీతిగా సౌలు మరణము తథ్యము అని చెప్పడానికి దేవుడు అతనిని నెమ్మది పొందు స్థలం నుండి అనగా పరదైసు నుండి భూమి మీదకి తీసుకొచ్చిన సందర్భం మనకు కనిపిస్తుంది. యోబు గ్రంథంలో సెలవిచ్చిన రీతిగా ఆత్మ ఒక్క క్షణములోనే పాతాళ లోకానికి వెళుతుందని మనం చదువుకున్నాం కదా. చనిపోయిన ప్రతి వారు కూడా వారి యొక్క ఆత్మ క్షణములో పాతాళ లోకానికి వెళుతుంది. అది దేవుని నమ్ముకున్న వారైనా నమ్ముకొనని వారైనా పాతాళ లోకంలో ఈ మూడు భాగాలలోనికి ఏదో ఒక స్థలానికి వెళ్లాల్సి వస్తుంది. ఒకటి పరదైసు, దానినే నెమ్మది పొందు స్థలం అని పిలుస్తా ఉన్నాము. మరి ఒకటి వేదన కలిగించే స్థలము. ఎవరైతే దేవుని నమ్మరో, ఎవరైతే దేవుని నమ్మినప్పటికీ వాక్యానుసారంగా జీవించరో వారంతా కూడా ఈ వేదన కలిగించే స్థలంలోకి వెళతారు. వాక్యానుసారంగా మీకు చూపించాలంటే ధనవంతుడు లాజరు ఉపమానం మీకు గుర్తుంది కదా. లూకా సువార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిది నుంచి ముప్పై ఒకటో వచనం వరకు ఈ వాక్య సందేశం మనకు కనిపిస్తూ ఉంటుంది. లాజరు నెమ్మది పొందు స్థలంలో అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడు. ధనవంతుడు వేదన కలిగించే స్థలంలో ఉండి ఒక్క నీటి చుక్క కోసం ప్రలాపిస్తా ఉంటాడు. ఈ వాక్య సందేశం మనం చదివితే మధ్యలో ఇక్కడి వారు అక్కడికి, అక్కడి వారు ఇక్కడికి రాకూడదు, మీకును మాకును మధ్య అగాధము ఉంది అనేటువంటి భావన కనిపిస్తూ ఉంటుంది. మధ్యలో అగాధము, లూసిఫర్ను పడవేసినటువంటి చోటే ఈ అగాధము. ఈ మూడు భాగాలు పాతాళలోకంలో ఉంటాయి. పాతాళలోకం అంటే నరకం ఒకటే కాదు, అందులో ఈ మూడు భాగాలు కూడా ఉంటాయి. ఈ విషయం గురించి మీకు పూర్తి అవగాహన అందిందని ఆశిస్తున్నాను. పరదైసు అనగా నెమ్మది పొందే స్థలము. భక్తులంతా కూడా ఈ పరదైసులో అనగా నెమ్మది పొందే స్థలంలోనే ఉంటారు. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో, ఇప్పుడు ఈ లోకమునకు తీర్పు జరుగుచున్నది, ఈ లోక అధికారి బయటకు త్రోసివేయబడును. ఇంతకీ లోక అధికారి ఎవరు? అపవాదే కదా. భూమి మీద మనిషికి తీర్పు జరుగుతుంది. అదేంటి, రెండవ రాకడలో తీర్పు జరుగుతుంది కదా అని మీరు భావించవచ్చు. అవును, ఇంతకీ భూమి మీద తీర్పు అని ఎందుకు రాయబడింది? భూమి మీద తీర్పు ఏంటి? వాక్యం ద్వారానే ఈ భూమి మీద ప్రతి వారికి తీర్పు జరగడం జరుగుతుంది. మొదటగా ఈ భూమి మీద తీర్పు జరుగుతుంది. ఆ తర్వాత మనిషి యొక్క ఆత్మ, మనిషి చనిపోయిన తర్వాత అతని యొక్క ఆత్మ పరదేశకు వెళుతుంది లేదా వేదన కలిగించే స్థలంలోనికి వెళుతుంది. ఒక మనిషి చనిపోయిన తర్వాతకి వెంటనే ఈ భూమి మీద ఉండడు, దయ్యంగా కూడా మారడు. వెంటనే వాని వాని క్రియలను బట్టి ఈ రెండు ప్రాంతాల్లోనికి, పాతాళ లోకంలో ఉన్న ఈ రెండు భాగాల్లోనికి ఏదో ఒక భాగంలోనికి వెళ్తాడు. భూమి మీద వాక్యం ద్వారా తీర్పు ప్రతి వ్యక్తికి జరుగుతుంది. చనిపోయినటువంటి వ్యక్తికి ఆత్మకి తీర్పు రెండవ రాకడలో జరుగుతుంది. అదే ధవలమైన మహాసింహాసనంపై దేవుడు తీర్చే తీర్పు. ఇది ఆత్మకు తీర్పు. భూమి మీద మనం బ్రతికుండగానే వాక్యము ద్వారా తీర్పు జరుగుతుంది. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదహారవ వచనంలో, నమ్మి బాప్తిస్వం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అని వ్రాయబడి ఉంది. క్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించి వారి పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపంతో పాపక్షమాపణ నిమిత్తమై ప్రార్థనాపూర్వకంగా దేవుణ్ణి తమ దేవునిగా, రాజుగా అంగీకరించిన వారికి రక్షణ కలుగుతుంది. ఇలా మారుమనసు పొంది బాప్తిస్మం తీసుకున్న వారికి ఈ ధన్యత అనేది కలుగుతుంది. ఇప్పుడు ఈ ధన్యత కలిగి జీవించేవారు ఏ పని చేస్తారో పౌలు గారు వివరిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు చూడండి. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో ఆరవ అధ్యాయము రెండవ వచనంలో, పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురని మీరు ఎరుగరా? మీ వలన లోకమునకు తీర్పు జరగవలసి ఉండగా మిక్కిలి అల్పమైన సంగతులను గూర్చి తీర్పు తీర్చుటకు మీకు యోగ్యత లేదా? సంఘంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని వాళ్ళలో వాళ్ళే కలహాలు పెట్టుకుంటూ సంఘంలో ఒకరి పట్ల ఒకరు ప్రేమపూర్వకంగా వ్యవహరించకుండా గొడవ పడుతూ సమాధానాన్ని కోల్పోయిన వారి నిమిత్తమై పౌలు గారు లేఖ రాస్తూ చెబుతున్నటువంటి సంగతులు ఇవి. అలనాడు ఆదిమ సంఘంలోనే ఇట్లాంటి కార్యకలాపాలు జరిగితే ఇప్పుడు నేటి కాలంలో కూడా సంఘాలలో ఒకరి పట్ల ఒకరు సమాధానాన్ని కోల్పోయి జీవిస్తున్నటువంటి పరిస్థితులు సంఘంలో చోటు చేసుకుంటున్నాయి. వాస్తవం కాదంటారా? మన ద్వారా లోకానికి తీర్పు తీర్చేటటువంటి అధికారం ప్రభువు మనకిస్తే సమాధానకర్త అయిన దేవుణ్ణి మనం కోల్పోయినటువంటి పరిస్థితి మన జీవితంలో చోటు చేసుకుంటుంది. ఇది అపవాది ఎత్తుగడ కాదని అంటారా? గమనించండి. సరే, తిరిగి మళ్ళీ అంశంలోకి వద్దాం. వేదన కలిగించే స్థలానికి పరదేశకు మధ్యలో మహా అగాధం ఉందని మనకు వాక్యం ద్వారా తెలిసింది కదా. ఈ వాక్యంలో వారి వద్ద మోషేయు ప్రవక్తలను ఉన్నారని ఈ లేఖనంలో మనకు కనిపిస్తుంది. ఇంతకీ ఈ వాక్య భావము ఏమిటో తెలుసా? మోషేయు ప్రవక్తలు ఉన్నారు అని అంటే, మోషేయు అని అంటే ధర్మశాస్త్రం అని అర్థం, ప్రవక్తలు అంటే వాక్యము అని అర్థం. ఎందుకంటే ధర్మశాస్త్రాన్ని మోషే గారి ద్వారా దేవుడు రాయించాడు, ప్రవక్తల ద్వారా ప్రవచనాలని వాక్యాన్ని దేవుడు రాయించాడు. అంటే పరిశుద్ధ గ్రంథం ప్రతి ఒక్కరు చదువుకునే విధంగా అందరికీ అందుబాటులో ఉంది. క్రీస్తు సువార్త ప్రతి ఒక్కరికి వినిపిస్తా ఉంది. వారి మాటలు వింటే చాలు అని అబ్రహం గారు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని మాటలే భూమి మీద తీర్పు తీరుస్తాయి. తీర్పు తీర్చే అధికారము మనకు లేదు, ఒక్క వాక్యానికి మాత్రమే ఉంది. ఈ భూమి మీద వాక్యం ద్వారా తీర్పు జరుగుతుంది. ఆత్మకి ధవలమైన మహాసింహాసనం ఎదుట తీర్పు జరుగుతుంది. తీర్పు తీర్చే అధికారము కుమారుడైన యేసుక్రీస్తు వారికే ఉంది. ఏంటి బ్రదర్ ఇలా మాట్లాడుతున్నారు అని అనుకుంటున్నారా? ఒకసారి ఈ లేఖన భాగాన్ని గమనించండి. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో తండ్రి మృతులను ఎలాగూ లేపి బ్రతికించునో అలాగే కుమారుడును తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించును. కింది వచనంలో తండ్రి ఎవనికిని తీర్పు తీర్చడు గాని తండ్రిని గణపరచునట్లుగా అందరును కుమారుని గణపరచవలనని తీర్పు తీర్చుటకు సర్వ అధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. కుమారుని గణపరచని వాడు ఆయనను పంపిన తండ్రిని గణపరచడు. చదవబడిన ఈ లేఖన భాగాలను పరిశీలిస్తే ఎవరు తీర్పు తీరుస్తారో ఇక్కడ మీకు అర్థమైందని ఆశిస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు వారిని నిరాకరిస్తే తండ్రిని కూడా తిరస్కరించినట్లే. తీర్పు తీర్చే అధికారము యేసుక్రీస్తు ప్రభు వారిదే. మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడి, కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింపచేయగలవానికి మిక్కిలి భయపడుడి అని శిష్యులకి బోధిస్తూ ఉంటాడు. ప్రియమైన దేవుని వంశమా, ఈ సందేశం ద్వారా నరకం ఎక్కడ ఉంది, దాని యొక్క పరిస్థితి ఏమిటి అనే విషయాలను పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాక్యపు వెలుగులో మనం తెలుసుకున్నాం కదా. మరణం తర్వాత మన ఆత్మ ఎక్కడికి వెళుతుంది, తీర్పు ఎవరు తీరుస్తారు అనే విషయాలను స్పష్టంగా గ్రహించాం. కాబట్టి మనం జీవించి ఉండగానే మన ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించి ఆయన మార్గంలో నడుచుకుంటూ ఆయననే మాదిరిగా చేసుకొని దేవునికి దగ్గరగా జీవిద్దాం. ఆయన ప్రేమను పొందుదాం. పరలోక రాజ్యంలో శాశ్వతమైన నివాసం పొందుదాం. మనందరికీ దేవుని కృప తోడయుండి నడిపించునుగాక. ఆమెన్.